హాయ్, నమస్తే, welcome to my channel Swapna creative works. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ చికెన్ కర్రీ. మనం ఎప్పుడూ నార్మల్గా చికెన్ వండుకుంటుంటాం, అలానే చిక్కుడుకాయ కూడా వండుకుంటాం. ఈ రెండింటి కాంబినేషన్ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. నాకైతే చాలా చాలా ఇష్టం. ముందుగా ఈ కర్రీకి నాటు చిక్కుళ్ళు ఉంటాయి కదా, అవి ఈనెలు తీసేసుకొని కొంచెం ఉడకపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడకపెడితే ఏంటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. చిక్కుడుకాయలు పసరు వాసన రావు. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా మనం ఉల్లిపాయ ముక్కలు వేయించేటప్పుడు మూత అస్సలు పెట్టకూడదండి. మూత పెట్టడం వల్ల ఆ స్మెల్ అనేది అలానే ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది అందులో వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా ఉంచాలి. రెండు నిమిషాల తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలి. నేనైతే కల్లుప్పు వేసానండి. కల్లుప్పు వేయడం వల్ల కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసేసాను. వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేస్తే ఏంటంటే చికెన్ తొందరగా ఉడికిద్ది, అలానే అందులో ఉన్న వాటర్ కూడా తొందరగా బయటకు వచ్చేసి కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అవన్నీ వేసేసాక మూత పెట్టేసి మళ్ళీ ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత చికెన్లో వాటర్ అయితే ఇలా బయటకు వచ్చేసి చికెన్ కూడా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఫ్రెష్గా వేస్తే కర్రీ అనేది స్మెల్, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. వేసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా తిప్పుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేంత వరకు తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పుకున్నాక ఇందులో మనం స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నా, ఎందుకంటే నేను ఇందులో మిర్చి వేసాను కదా, అవి బాగా స్పైసీ మిర్చి అనమాట. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసేసి మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి.
మనం కావాలంటే ఈ చిక్కుడుకాయని రెండు ముక్కలు కూడా కోసుకోవచ్చు. నేనైతే చిన్నగా ఉన్నాయి కాబట్టి అలా ఉంచేసాను. ఇలా వేసేసి నెమ్మదిగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉడికిపోయి ఉన్నాయి, చికెన్ కూడా ఉడికిపోయింది కదా. మనం స్పీడ్ స్పీడ్గా కలిపేస్తే ఏంటంటే ముక్క అయిపోతుంది, అంత టేస్ట్ ఉండదు. సో అలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, ఆయిల్ అనేది బయటకు వస్తుంది అనగా అప్పుడు మనం అందులో half spoon garam masala, half spoon ధనియాల పొడి వేసుకోవాలండి. ఈ ధనియాల పొడి వల్లే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి రెండు వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది కర్రీ అనగా మనకి ఎంత గ్రేవీ స్ట్రక్చర్ కావాలో అది చూసుకొని సరిపోతుందంటే కొత్తిమీర వేసేసుకోవాలండి. కొత్తిమీర వేసేసుకున్నాక మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి సిమ్లో పెట్టేసి. ఐదు నిమిషాల తర్వాత అయితే కొత్తిమీర కూడా మగ్గిపోయింది కదా, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి అయితే కర్రీ తీసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీగా ఈ చిక్కుడుకాయ చికెన్ అనేది మనం రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Please subscribe to my channel. Thanks for watching.